హాయ్, హలో, నమస్తే అండి. ఇది కరివేపాకు మొక్క చూడండి. ఇది ఇది వరకు ఒక నెల రోజుల క్రితం క్రితం వరకు కూడా వన్ ఇయర్ నుంచి ఈ మొక్క దీనికి వచ్చిన ఆకులన్నీ కూడా గ్రీ పసుపు కలర్లో వచ్చేసి ఆ మొక్క అసలు ఇంకా పైకి ఎదగట్లేదు, బ్రాంచెస్ రావట్లేదు. దాన్ని నేను ఏం చేశానంటే దాన్ని మొక్క ఇక్కడ కొన్ని బ్రాంచెస్ కట్ చేశాను. చివర్లో కొంచెం ఒక సిక్స్ అంగుళాల్లో ఉండేటటువంటి కొమ్మలు కట్ చేసేసరికి ఇక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ ఒకటి, ఇదిగో ఇక్కడ ఒకటి కట్ చేసానండి. కట్ చేసిన తర్వాత ఇది మరి ఇదిగో ఇక్కడ కూడా ఇక్కడ కూడా కట్ చేసాను. కట్ చేసిన తర్వాత చూడండి బ్రాంచెస్ ఎన్ని బ్రాంచెస్ వచ్చేసాయో. ఇదిగో ఒక్కొక్క చోట మూడేసి వచ్చేసాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ మూడు, ఇక్కడ మూడు, ఇక్కడ మూడు. అంటే టోటల్గా మరి ఆకు కూడా గ్రీనరీగా వచ్చిందండి. మనం ఎప్పుడైనా సరే చెట్టు మొక్క ఏదైనా అది ఎదగకుండా అలా ఉండిపోయి జట్టదేరిపోయినట్టు అలా ఉండిపోతే కనుక దాన్ని మనం ఈ యొక్క కొమ్మలు కట్ చేసినట్లయితే బ్రా చివర్లు కట్ చేసినట్లయితే, అది కూడా వర్షాలు పడుతున్నప్పుడు చేసినట్లయితేనండి మనకి మొక్క తొందరగా బ్రాంచెస్ వచ్చేస్తాయి. అది ఆరోగ్యకరమైన ఆకులు మనకి వస్తాయి. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. ఇదివరకు వీడియోలో మీరు చూస్తే చాలా ఎల్లోయిష్గా ఉంది, అది మొక్క అసలు పైకి రాలేదు. ఇదిగో అలాగే మట్టి కూడా ఈ విధంగా ఉండాలండి, గుల్లగా ఉండాలి. చూసారా, వీక్లీ వన్స్ కంపల్సరీగా మట్టిని కొద్దిగా ఇలాగా ఇలా కొంచెం తిరగబెట్టాలి. ఎందుకంటే మన పని మనం చేసుకుంటేనే మంచిది. అంటే తక్కువ మొక్కలు ఉన్న వాళ్ళు మన పని మనం చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మరీ మనం చేసుకోలేనప్పుడు మాత్రమే మనం మనిషిని పెట్టి చేసుకోవాలి. చూసారా, ఈ వర్షాకాలం అన్నీ కూడా కుండీలు ఇలాగ ప్లెయిన్గా ఉండాలి, ఆకులు అవి ఉండకూడదు. వేసవకాలం అయితే ఆకులు మనం దీనికి మల్చింగ్ లాగా ఆకులు వేస్తాం, అంటే డైరెక్ట్గా ఎండ వేడిమి వేరుకు తగలకుండా ఉండటానికి మనం వేస్తాము. కానీ ఈ వర్షాలు పడేసరికి ఇదిగో ఈ ఆకులు కూడా తీసేయాలన్నమాట. అసలు ఒక ఆకు కూడా ఉంచకూడదు. తీసేసి కింద వేసేసుకుని తర్వాత మనం తుడుచుకుంటాం. లేదంటే కూడా ఒక డ ఒక డస్ట్బిన్ పట్టుకుని నేను ఆ ఆకులు కూడా దాంట్లో వేసుకుని వెళ్తుంటాను. ఇదిగో చూడండి, ప్రతి దాంట్లో కూడా ఎందులో కూడా ఆకులు అనేవి ఉండకూడదు వర్షాకాలం. ఆకులు ఉండటం వల్ల ఏమవుద్దంటే ఆ ఆకు కింద నేను చూశాను, ప్రాక్టికల్గా చూశాను. ఆ వాటి కింద ఏంటంటే చెమ్మ ఉండిపోయి గాలి తగలక పురుగులాగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగో చూసారా, ఇది కూడా ఇది యాపిల్ పేరు. ఇదిగో ప్రతి మొక్కకి ఈ విధంగా మనం చేసేసుకున్నట్లయితే వర్షాకాలం మనకి మొక్కలు హెల్తీగా ఉంటాయి. మనకి చక్కగా ఆశించిన విధంగా మనకి దాన్ని వాటి యొక్క ఫలాలను మనం చూస్తాము. చూడండి, కరివేపాకు మొక్క చూసి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటి మొక్క ఇలాగా ఇది అసలు కలర్ మారట్లేదు అని చాలా కొంచెం బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు ఈ విధంగా ఈ మొక్కను చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఇలా చెయ్యండి. ఏ మొక్క అయినా పర్వాలేదు, కరివేపాకు మొక్కే కాదు, ఏ మొక్క అయినా సరే మనం ఆ మొక్క ఎదగట్లేదు అనుకున్నప్పుడు దాన్ని మనం పైనుంచి ఒక సిక్స్ ఇంచెస్కి తక్కువ కాకుండా మనం చక్కగా నీట్గా కట్ చేసినట్లయితే మళ్ళీ మనం ఆ అక్కడి నుంచి చక్కగా బ్రాంచెస్ వస్తాయి. Thank you.